నమస్తే అన్న, అందరికీ నమస్కారం. కువైట్లోని ఫిర్దోసు ప్రాంతంలోని ఒక బ్యాంకులో మనం చూసుకుంటే ఒక భారతీయుడు క్లీనింగ్ వర్కర్గా పనిచేస్తూ ఉన్నాడు. అలాగే అందులో ఒక ఈజిప్టియన్ మనం చూసుకుంటే సెక్యూరిటీ గార్డుగా ఆ యొక్క బ్యాంకులో పనిచేస్తూ ఉన్నారు. అలాగే వీరిద్దరు కలిసి బాత్రూంలలో కెమెరాలు పెట్టి అక్కడికి వెళ్ళిన మహిళలు ఎవరైతే ఉన్నారో, ముఖ్యంగా మహిళలకు సంబంధించిన బాత్రూంలో అయితే వీళ్ళు కెమెరాలు పెట్టడం జరిగింది. అలాగే దీనికి సంబంధించి కువైట్ మహిళ చూసి బ్యాంకు అధికారులకు చెప్పినా పట్టించుకోకపోవడంతో స్థానిక పోలీస్ స్టేషన్లో ఫిర్యాదు చేసింది. అలాగే పోలీసులు కేసు నమోదు చేసి భారతీయుడు మరియు ఈజిప్టియన్ వ్యక్తిని అరెస్టు చేసిన విషయం అందరికీ తెలిసిందే. ఆ తర్వాత వాళ్ళు విచారణలో నేరాన్ని అంగీకరించకపోయినా సరే వాళ్ళను కోర్టు ముందు హాజరుపరచగా కోర్టు వారికి రెండు సంవత్సరాల జైలు శిక్ష విధిస్తూ తీర్పునిచ్చింది. ఆ తర్వాత భారతీయుడు మరియు ఈజిప్టియన్ మనం చూసుకుంటే పై కోర్టుకు వెళ్లడం జరిగింది. తాజాగా స్థానిక మీడియా తెలిపిన వివరాల ప్రకారం ఆల్ ఫిర్దోస్ ప్రాంతంలోని బ్యాంకు బాత్రూంలో కెమెరాతో మహిళలను చిత్రీకరించినందుకు మిస్డిమినర్ అప్పీల్స్ కోర్టు ఒక భారతీయుడు మరియు ఈజిప్టియన్ వ్యక్తిని నిర్దోషిగా ప్రకటించింది. అలాగే వారి రెండేళ్ల జైలు శిక్షను రద్దు చేసినట్లయితే స్థానిక మీడియా తెలిపింది. అలాగే మొదటగా మనం చూసుకుంటే కింది కోర్టు వారికి రెండు సంవత్సరాల జైలు శిక్ష విధించింది. జైలు శిక్ష విధించిన తర్వాత వాళ్ళు పై కోర్టుకు వెళ్ళిన తర్వాత మరొకసారి పోలీసులను విచారించాలని చెప్పి కోర్టు ఆదేశించింది. పోలీసులు విచారించిన తర్వాత వీళ్ళ తప్పు ఏమీ లేదని చెప్పేసి తెలిపారు. మళ్ళీ ఆ యొక్క బాత్రూంలో కెమెరాలు ఎలా వచ్చాయని చెప్పేసి పోలీసులు గాని కోర్టు గాని స్థానిక మీడియాకైతే వివరాలు అందించలేదు. ఏది ఏమైనా సరే భారతీయుడైనా సరే ఈజిప్టు వ్యక్తి అయినా మనం చూసుకుంటే మహిళల బాత్రూంలలో కెమెరాలు పెడుతూ ఉన్నారని చెప్పేసి అప్పట్లో ఈ యొక్క విషయం కూడా సెన్సేషనల్ సంచలనంగా మారింది. అలాగే వారిని అందరూ తిట్టడం కూడా జరిగింది. కానీ నిజం నిలకడ మీద తెలుస్తూ ఉందంటారు కదా, నిజం అనేది ఎప్పటికైనా నిలకడ మీద తెలుస్తూ ఉంది. అలాగే యొక్క బాత్రూంలో కెమెరాలు పెట్టిన వ్యక్తి ఎవరైతే ఉన్నారో ఆ యొక్క వ్యక్తిని కూడా చెప్పి ఉంటే బాగుండేది. వీళ్ళు పెట్టలేదంటే ఎవరో ఒకరు పెట్టి ఉంటారు కాబట్టి వాళ్ళ యొక్క వివరాలు వెల్లడించి అలాగే వారిపైన చట్టపరమైన చర్యలు తీసుకోవాల్సి ఉంటుంది. ఈ కేసులో ఇంకో పెద్ద తలకాయ ఏదో ఇన్వాల్వ్ అయినట్లు ఉంది, అందుకనే సైలెంట్ అయిపోయింది. కాబట్టి అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి. అందరికీ నమస్తే అన్న, జై హింద్.